నా పేరు లక్ష్మీనారాయణ రెడ్డి నేను ఆంధ్రప్రదేశ్ మాస్టర్ స్విమ్మింగ్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శిని అలాగే మాస్టర్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు ప్రధాన కార్యదర్శిని సదహాగా నేను ప్రతిరోజు స్విమ్మింగ్ చేస్తుంటా కాబట్టి డెబ్బై ఏడు సంవత్సరాలైనా నాకు ఎలాంటి జబ్బు లేదు ఆరోగ్యంగా ఉన్నాను అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈత వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి నీటి ప్రమాదాలు జరిగేటప్పుడు ఏ సందర్భం జరుగుతాయి వాటిని ఎట్లా నివారించుకోవాలనేది మా కాన్సెప్ట్ అదే ఈత నేటి కూడా మరో కాన్సెప్ట్ కాకపోతే ఇటీవల జరిగిన నీటి ప్రమాదాల నుంచి మీ అందరికి తెలిసిందే చాలా చోట్ల ప్రతిరోజు ఏదో సందర్భంగా బట్టలు ఉతకడానికో స్నానం చేయడానికోను ఈత కొట్టడానికను కాలుజారు ఈ విధంగా నీటిలో పడిపోవడం వాళ్ళంతా కావడం ప్రమాదానికి గురి కావడం జరుగుతూ ఉంది ఈ దృష్టిలో పెట్టుకొని గతంలో రెండు వేల నాలుగులో ఇదే ప్రొద్దుటూరులో కడప జిల్లాలో మొట్టమొదటిసారి హెల్త్ క్లబ్ స్విమ్మింగ్ పూల్ నందు కోచింగ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది అది కంటిన్యూగా కరోనా సందర్భం మాత్రం తప్ప మిగిలిన అన్ని రోజుల్లో అన్ని సంవత్సరాలు కంటిన్యూగా కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగింది నేర్పించిన తర్వాత దానివల్ల చాలా మంది వేల సంఖ్యలు కూడా ఈత నేర్చుకున్నారు వివిధ రకాల ఉద్యోగాలు కూడా చేస్తున్నారు బ్యాంకులు ఇంజనీర్గా కాకపోతే ఈ సంవత్సరం కూడా ఈ సమ్మర్ లో వృధా కాకుండా సెలవుల్లో వేసవి సెలవులో విద్యార్థులకు ఇతర అనారోగ్య సమస్యలు బాధపడే పెద్దలకు కూడా ఈ యొక్క స్విమ్మింగ్ కోచింగ్ క్యాంప్ ద్వారా వారికి ఈత నేర్చుకోవడం వల్ల ఎవరి సాధన చేయడం వల్ల నీటి నుంచి రక్షణ నీటి ప్రమాదాల నుంచి రక్షణ రోజు సాధన చేసే ఆరోగ్య సంరక్షణ కాన్సెప్ట్ ప్రతి ఒక్కరికి తీసుకోవాలనే అభిప్రాయంతో ఎన్నో స్కూళ్ళకి తిరిగాము అవేర్నెస్ క్యాంపులు పెట్టాము కాకపోతే ఇక్కడ కోచింగ్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నారు వాటితో పాటు ఈ కోచింగ్ క్యాంప్ ప్రతి రోజు ఉదయం ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు హెల్త్ క్లబ్ లో కోచింగ్ క్యాంప్ ఇవ్వడం జరుగుతుంది ఒక నెల ఈ నెల ఇరవై నాలుగు నుంచి వచ్చే నెల ఇరవై ఐదు వరకు కోచింగ్ క్యాంప్ ఆ చివరి రోజు కాంపిటీషన్ పెట్టి పిల్లలకు సర్టిఫికెట్లు మెడల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రోత్సహించడానికి ఇవ్వడం జరుగుతుంది కాకపోతే ఈత ఎంత అవసరం అన్నది చాలా మందికి ఇంకా తెలియడం లేదు ఈ నీటి ప్రమాదమే కాదు చుట్టూ సముద్రము నదులు వరదలు తుఫాన్లు అనుకోని సందర్భాల్లో ప్రకృతి రీత్యా జరిగే ప్రమాదాలు ఎన్నో జరుగుతాయి ఇటీవల విజయవాడలో జరిగిన వరదలకు బోరం తినడానికి బయటికి రావడానికి పరిస్థితి లేవు వాళ్ళకు ఎవరైనా ప్యాకెట్లు వేస్తే పాచిపోయిన ప్యాకెట్లు వేసినా తిని బ్రతికిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మా కర్నూలు రెండు వేల తొమ్మిదిలో వరదలు వచ్చినప్పుడు కుస్తబుట్టతో సహా బంగారు ఉంగరాలతో సహా ఇచ్చి బయటపడిన పరిస్థితులు ఉన్నాయి ఈత రాని సందర్భాలు కనుక నీరు మన దగ్గర రావచ్చు నీటి దగ్గర మనం పోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కరు ఈత నేర్చుకోవాలా ఆరోగ్యం ఉండాలి అన్ని ఆ అనారోగ్య సమస్యలకు కూడా ఈత దూరం చేస్తాం ఎందుకంటే శరీరంలో మనం నోటి ద్వారా గాలి తీసుకోవడం వల్ల ఎక్కువ ఆక్సిజన్ తీసుకుంటాం ముక్కు కంటే ఎక్కువ గాలి తీసుకోవడం వల్ల అందులో ఆక్సిజన్ మన శరీరానికి ఉపయోగపడుతుంది నీటి ప్రమాదం జరగదు నీళ్లు మింగే పరిస్థితి నోటి ద్వారా గాలి తీసుకుంటాం కాబట్టి అది రాదు కాబట్టి ఆ ప్రమాదం కూడా ఉండదు ఆరోగ్యం బాగుంటుంది కంటిన్యూగా సముద్రం నుంచి అయినా బయటికి రావచ్చు ఫ్లోటింగ్ వారి నదిలో నుంచి అయినా బయటికి రావచ్చు పెద్ద చెరువైనా బాయ్ అయినా ఎంత లోతైనా ఈ బ్రీతింగ్ సిస్టమ్ వచ్చి ఈత నేర్చుకునే వాళ్ళందరికీ కూడా నీటి ప్రమాదం నుంచి తొంభై తొమ్మిది శాతం తగ్గించకూడదు వన్ పర్సెంట్ అనేది ఇంకా వేరే రకంగా ఇప్పుడు ప్రమాదం అనేది మరి చెప్పకూడదు కాస్త నేర్చుకుంటే బాగుంటుంది అనేది మాత్రం మనం తీసుకొని రావాలా ఇది అనారోగ్య సమస్యలు ఎట్లా ఉంటాయంటే ముప్పై ఐదు సంవత్సరాలు దాటితే తల్లిదండ్రులకి ఉన్నటువంటి జీన్స్ ఉన్నటువంటి బీపీ షుగర్ కనపడే జబ్బులు కూడా వాళ్ళకి వచ్చేస్తుంటాయి అవి రాకుండా బిఫోర్ ఈత నేర్చుకొని రోజు సాధన చేసేది వ్యాయామం కాదు అన్ని వ్యాయామం కంటే ఈత ఎందుకు ఉపయోగం అంటే ఈతతో మన శరీరం యొక్క బరువు నీళ్ళలో ఎయిటీ పర్సెంట్ లెస్ అవుతుంది కనుక ఈ వ్యాయామం చాలా సులభంగా చేసేది క్రికెట్ ఆడినా కబడ్డీ ఆడినా ఏదైనా చేయాల్సింది మన బరువు మనం మోయాల్సిందే కానీ మన బరువు నీళ్లు మోస్తాయి కాబట్టి అతి ఉత్తమమైనది ఉన్నతమైనది ఈత ఒక్కటే ఏ వయసు వారైనా కూడా తూలకాయలైనా వికలాంగులైనా ఒక అవయవం లోపం ఉన్న కూడా ఈత మాత్రం చేయగలుగుతారు ఎందుకంటే గంగమ్మ తల్లి గుడిలో మన యొక్క బరువు లెస్ అవుతుంది కాబట్టి అది సులభమైనది కానీ తెలియని తనంతో నాలుగైదు నిమిషాలకు చనిపోయే వాళ్ళని చూస్తున్నాము తెలిసిన వాళ్ళు ఆరోగ్యంగా నాలాగా తిరుగుతున్న వాళ్ళని కూడా మీరు చూస్తున్నారు అదే పక్క నా సుబ్రహ్మణ్యం కూడా ఉన్నాడు మా జాయింట్ సెక్రీ జిల్లాలో మాస్టర్ స్విమ్మింగ్ అసోసియేషన్ మేము ఇద్దరం కలిసి చాలా కార్యక్రమం కూడా చేశాం ఇప్పుడు కూడా ఆయన ఇక్కడ ఇంకో చిన్న పూలు ఉంది ఆ పూలు కూడా ఆయన కూడా ప్రోత్సహిస్తుంటాడు మీ దేశ సేవ ఎట్లను ఇదొక భావంగా ప్రతి ఒక్కరు ప్రాణం కాపాడుకునే సిస్టమ్ ఇది ఒక చాలా ముఖ్యమైనది కాబట్టి ఒక యాక్సిడెంట్ జరిగితే హాస్పిటల్ నుంచి నెల రెండు నెలలు సంవత్సరం పేషెంట్ తిరిగి రాగలుగుతూ ఒక వైపున ఉంటారు కానీ మన శరీరానికి ఎలాంటి హాని జరగకుండగా నాలుగు నిమిషాలు ఐదు నిమిషాలకే ప్రాణం పోయేది నీటిలో మాత్రమే వికాస్ ఆఫ్ బ్రీతి అందువల్ల ఈత నేర్చుకోవాలా ఆరోగ్యంగా ఉండాలా ఈ సందర్భాన్ని ఉపయోగించుకొని ప్రజల్లో ఉన్న అందరు కూడా గతంలో పెరాస్ వచ్చిన సుదర్శన్ రెడ్డి నలభై సంవత్సరాలు అతను మూడు నెలలు ఈత తర్వాత పెరాసస్ పోయింది సైకిల్ మీద తిరిగాడు అందుకు నడుచుకోవడం కష్టం ఇద్దరు మోసుకొని వచ్చేవాళ్ళు ఈ పూల్కే అతను సుబ్రహ్మణ్యం అని ఒక శ్రీలంక ఉంది అతనికి బ్యాక్ పెయిన్ ఒక మూడు నెలలు సాధన చేసిన బ్యాక్ పోయింది ఏమి పోయింది కాంపిటీషన్ తీసుకెళ్తే స్టేట్ లో థర్డ్ వచ్చాడు లో కూడా అంటే యాక్టివ్ బాడీ చాలా గా చురుకుదనం ఎంతో ఉపయోగమని స్విమ్మింగ్ అనమాట ఇది అందరు కూడా అందుబాటులో ఉండేటట్టుగా మనము ఈ యొక్క ఈ కోచింగ్ క్యాంప్ నిర్వహిస్తున్నాం ఈ కోచింగ్ క్యాంప్ లందరూ ఫాలో చేస్తే అందులో సమాజంలో ఈ డ్రెస్ అనేది కళ్ళతో సమానం మీరు ఏదైనా చూపించగలుగుతారు మంచి చూపించండి మంచిని అందరికి బోధించండి అనే దాంట్లో మీరు ముందుంటారు కాబట్టి మీ ముందు ఈ యొక్క అసోసియేషన్ యొక్క ఉద్దేశాలు ఈ స్విమ్మింగ్ క్యాంప్ వల్ల జరిగే ఉపయోగాలు మీకు చెప్పడం జరిగింది దర్శ నమస్తే అసోసియేషన్ లో జాయిన్ చేయటం రెండు వేల నాలుగు నుంచి స్విమ్మింగ్ కోచింగ్ ఇస్తున్నాము మనిషికి ఆరోగ్యం అనేది ప్రధానమైనది మనిషి ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనైనా కానీ సక్రమంగా నెరవేర్చుకోగలడు ఆరోగ్యంగా ఉండేదానికి ప్రతి మనిషి ఒక రోజులో ఒక గంట అయినా వ్యాయామం చేయాలని వైద్యులు చెప్తున్నారు ఆ ఆరోగ్యము ఈ రోజు పని ఒత్తిడి వల్ల తినే ఆహారం వల్ల మనుషులు అనారోగ్యం పాల్గొనడము తర్వాత ఊబకాయలు కావడము ఇదంతా జరుగుతుంది తప్పకోకుండా వ్యాయామం అనేది మనిషి జీవితంలో ఒక భాగం కావాలి అటువంటి దాంట్లో వాకింగ్ చేయండి సైక్లింగ్ చేయండి లేకోకుంటే వేరే శక్తులు కా ఇంకొకటి కానీ వాకింగ్ చేయడం వల్ల కాళ్ళకు మాత్రమే వ్యాయామం వస్తుంది సైకిల్ చేయడం కాళ్ళకు వ్యాయామం వస్తుంది లేకపోతే కనుక బ్యాడ్ బ్యాడ్మింటన్ అనేది చేతులు వస్తుంది కానీ స్విమ్మింగ్ చేయడం వల్ల మొత్తం శరీరానికి కూడా వ్యాయామం జరుగుతుంది అంటే కాళ్ళు కొట్టాలా చేతులు కొట్టాలా తెరకాయ తిప్పాలి ఇవన్నీ కూడా నీళ్ళల్లో చేయడం వల్ల నీళ్ళల్లో చక్కని ఆ ప్రశాంతమైన వాతావరణం మైండ్ కలుగుతుంది దానివల్ల మనిషి ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాడు అంతేకాకుండా వారి జీవితానికి బాగా సులభంగా ఉండడానికి ఆరోగ్యంగా ఉండడానికి ఈ వ్యాయామం ఎంతగానో తోడ్పోతుంది మనిషి స్లిమ్ గా తయారవుతాడు మనిషి స్లిమ్గా తయారీ వ్యాయామం ఆ కొట్టడం అనే దాని వల్ల ఒక బరువు తగ్గడము తర్వాత అతడి జీవన విధానంలో మార్పు వస్తుంది తర్వాత తన పను కార్యకలాపాలు చక్కగా చేసుకోవడానికి వస్తుంది తర్వాత అతను ఉండే తగ్గడానికి కొన్ని క్యాలరీస్ అన్నిరాలు కంటే దీంట్లో వ్యాయామంలో చేయడం వల్ల క్యాలరీస్ తగ్గుతాయి బ్రీతింగ్ చేయడం వల్ల అతనికి ఆరోగ్య సమస్యలు ఏమి కావు ఈ విధంగా విద్యార్థులు దర్శనం నుంచి నేర్చుకుంటే కనుక ఎంతో ఉపయోగకరంగా ఈ వ్యాయామం వస్తుంది ఈ స్విమ్మింగ్ హెడ్ పంప్ లో మేము మొదట ప్రారంభించాము తర్వాత ఆ జ్యోతికుల బో జరుగుతుంది ఈ వ్యాయామం ఎప్పుడైనా సరే విద్యార్థులు తప్పకుండా నేర్చుకొని ముందుకు వెళ్ళాలని చెప్పారు